హాయ్ ఫ్రెండ్స్, ఆశ లేనిదే మనిషికి బ్రతుకులేదు. కలలు కనాలి, కానీ వాటి కోసం పరిగెత్తాలి. జీవితంలో గెలిచేందుకు పోరాడాలి. జీవితం మీద ఆశ ఉంటేనే కలలు కనాలి. జీవితమే కలలు అయితే ఆశలు వదులుకోవాలి. మనిషి ఆశాజీవి అంటుంటారు, కానీ పరిస్థితులే ఆశలు పెంచుతాయి. నిజానికి ఒక చిన్న పని మొదలు పెడతాం, అది కాస్త పెద్ద పని కావాలని కోరుకుంటాం. ఎక్కువ లాభాలు రావాలని ఆశిస్తాం. ఆ తర్వాత వందల మందికి ఉపాధి ఇచ్చే స్థాయికి వెళ్ళాలని అనుకుంటాం. ఆశ అనేది రెక్కలున్న పక్షి లాంటిది. ఇంకా ఎగరాలి అనుకుంటాం. అయితే దానికోసం కష్టపడాలి, సాధన చేయాలి. నిజానికి ఆశ అనేది మనిషిని కదిలించి నడిపించే రూపం లేని ఇంధనం లాంటిది. ముందుకు సాగాలనే ఆశ ఉండాలి, దానికి తగ్గట్టుగా కష్టపడాలి. మనిషికి మనుగడ ఉండాలంటే ఆశ ఖచ్చితంగా ఉండాలి. ఆశ లేని జీవితం వ్యర్థం. రేపటి గురించి ఆశ, పిల్లల గురించి ఆశ, భవిష్యత్ గురించి ఆశ, లక్ష్యం మీద ఆశ, ఇలా ప్రతి విషయంపై ఆశ ఉండాలి. అప్పుడే జీవితం బాగుపడుతుంది. ఆశ అనేది మనిషిని ఎప్పటికప్పుడు బతికిస్తూ ఉండే మూలకమని చెప్పాలి. జీవితంలో మనిషి పొందుతున్న ప్రతిదానికి ఆశే కీలకం. అందుకే మనిషికి ఆశ అనేది అంతం కాకుండా ఉండాలి. గమ్యానికి ఆశ ఆరంభం, అంతం వరకు అది సాగుతూనే ఉండాలి. ప్రపంచాన్ని నడిపించేది కూడా ఆశే. అందుకే జీవితంలో చిన్న వయసులోనే ఆశ అనేది పెట్టుకోవాలి. పిల్లలకు కూడా తల్లిదండ్రులు చిన్నప్పుడే పెద్దగా ఆలోచించేలా చేయాలి. ఆశను కలిగించే మాటలు నీకు శక్తినిస్తాయి. ఈ విషయాన్ని ఎంతోమంది గొప్ప వ్యక్తులు చెప్పారు. ఆశ వేరు, దురాశ వేరు. మనిషికి ఆశపడటంపై అవగాహన ఉండాలి. ఏ వ్యక్తి అయినా తనను తాను చూసుకోకుండా, తన గురించి తెలుసుకోకుండా ఆశపడటం తప్పు. అందుకే దురాశ ఉండకూడదు. ఎందుకంటే ప్రపంచాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకోవాలనుకున్న హిట్లర్ కూడా దురాశతో మరణించాడు. ఆశ ఫలించుకుంటే మనిషి నిరాశ వస్తుంది. కానీ నిరాశతోనే ఎప్పుడూ ఉండకూడదు. నిరాశతోనే జీవితం కింద పడిపోతుంది. నిరాశ మీద విజయం సాధించాలంటే మనిషికి ఉండాల్సిందే ఆశ. ఆశ ఉంటే మనిషి బతుకు నడుస్తుంది. ఆశ ప్రగతికి మూలమైతే దురాశ పతనానికి మూలం. ఆశపడకుండా బాధపడటం కంటే ఆశపడి కష్టపడటం నేర్చుకోవాలి.